హాజరైన స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, మన నరసరావుపేట ఎంపీ శ్రీ రామకృష్ణ దేవ, ఎంపీపీ ఏసూరు సాయిశంకర్ గారికి, స్టేజ్ అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మన గ్రామానికి ఇద్దరు కలిసి ఆ రోజు ఊరేగింపులో వచ్చినట్టుగా ఈరోజు వచ్చారు. వాళ్ళు ఇద్దరు యువకులు. మరి శాసనసభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారు అంటే నాగిరెడ్డి గారు మనకి చాలా సంవత్సరాల నుంచి, అంటే ఒక 30-40 సంవత్సరాల నుంచి మన గ్రామంలో పెద్దలందరికీ తెలుసు. ఆయన రాజకీయ ఎమ్మెల్యేగా, మరి దుర్గమ్మ వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా రెండుసార్లు చేశారు. మరి అలాంటి కుటుంబంలో పుట్టిన బ్రహ్మానంద రెడ్డి గారు వాళ్ళ తాతగారు సంపాదించిన 150 ఎకరాలు పోగొట్టారు నాగిరెడ్డి గారు, బ్రహ్మానంద రెడ్డి గారు. ఏమీ లేకుండా నాయకత్వం ఆ ఇది ఉండబట్టే బ్రహ్మానంద రెడ్డి గారు ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉండబట్టి చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వంలో మనం బ్రహ్మానంద రెడ్డి గారు మనం గెలిపించుకోగలిగిన మాచర్ల కాన్స్టిట్యున్సీలో 30,000, 33,000 మెజార్టీ, ఇంత మెజార్టీ ఇంతవరకు రాలేదు ఈ కాన్స్టిట్యున్సీలో. నాగిరెడ్డి గారు ఆయన ఆకర్షణ, ఎన్టీ రామారావు గారు ఆకర్షణ, మేము చిన్నప్పుడు చూస్తే ఆయన ఆకర్షణ ఇప్పుడు కూడా నాగిరెడ్డి గారికి లాంటి బ్రహ్మానంద రెడ్డి గారికి ఆశీస్సులు, ఎన్టీ రామారావు గారు ఆశీస్సులు పార్టీకి ఎలాగో బ్రహ్మానంద రెడ్డి గారి కుటుంబానికి నాగిరెడ్డి గారు ఆశీస్సులు. ఇకపోతే ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు వారి నాన్న కాలేజీలు పెట్టి, విద్యా సంస్థలు పెట్టి మంచి పుత్రరత్నాన్ని మనకు అందించారు. నరసరావుపేట కాన్స్టిట్యున్సీలో చంద్రబాబు నాయుడు గారి తర్వాత మన ఎంపీ గారే. ఇలాంటి ఇద్దరు యువ కిషోరాలని ఈసారి మన పార్టీ కార్యకర్తలు గెలిపించుకున్నందువల్ల బ్రహ్మానంద రెడ్డి గారు, ఎంపీ గారు ఉత్సాహంతో పరిపాలనని, అభివృద్ధిని పరుగులు పెట్టించాలని కోరుకుంటూ, మరి ఎంపీ గారికి మొన్న కూడా చెప్పాము ఒకరోజు, ఈ దుర్గి టు వెల్దుర్తి హైవే రోడ్డు చేయించాలి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు తెస్తుంది, మనకి డబల్ రోడ్డు కావాలి. ప్లస్ కాలువ వరంకుడు ఆయన దృష్టిలో ఉంది.
అందుకనే అభివృద్ధి చేసే నాయకులు మనం ఎన్నుకున్నప్పుడు మనము బాగుపడతాం.
Please subscribe to Future News, like, share and comment చేయండి.